చాలామంది వ్యాపారస్తులకు ఎదురయ్యేటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, వారు వ్యాపారంలో అమ్మకం కోసం చాలా వస్తువులు తీసుకుని వచ్చి ఏర్పాటు చేస్తుంటుంది. కొన్ని వస్తువులేమో వెంటనే అమ్ముడవుతుంటాయి, చాలా వస్తువులు అమ్ముడవకుండా అలా మిగిలిపోతూ ఉంటుందండి. అప్పుడు వారికి చాలా పెద్ద మొత్తంలో నష్టం వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అంటే ఏంటి, తెచ్చిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వెంటనే అమ్ముడవుతూ ఉంటే వారికి లాభాలు వస్తాయి. అలా కాకుండా 10 వస్తువులు తెచ్చామనుకోండి, ఒక 5-6 వస్తువులు అమ్మేశారని చెప్పనుకుందాం. ఆ 4-5 వస్తువులు ఏళ్ల తరబడి వారి దగ్గర అలా ఉండిపోవడం వల్ల, అమ్ముడు కాకపోవడం వల్ల వారికి చాలా నష్టం వస్తుంది కదా. ఈ విధంగా వ్యాపారస్తులకు ఎవరికైతే ఈ సమస్య బాగా అధికంగా ఉందో, అంటే తెచ్చిన వస్తువులన్నీ కూడా పూర్తిగా అమ్ముడు కాక కొన్ని వస్తువులు అమ్ముడు కాక ఆగిపోయో అటువంటివి అమ్మడం కోసం, ఆ విధంగా దీనివల్ల ధననష్టం రాకుండా ఉండడం కోసం వ్యాపార స్థలంలో ఏం చేయాలి అన్న విషయానికి వస్తే, ప్రధానంగా కూడా ఏదైనా వస్తువులు అమ్ముడు కాక ఇబ్బంది పడుతున్న వారు ముఖ్యంగా వాస్తుశాస్త్రరీత్యా వాటిని ఏ దిశలో ఏర్పాటు చేసుకున్నా ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. ముఖ్యంగా ఇటువంటి వస్తువులను వాస్తుశాస్త్రరీత్యా వాయువ్య భాగంలో, ఉత్తర వాయువ్య భాగంలో ఏర్పాటు చేసుకుంటే ఆ వస్తువులు త్వరగా అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోతాయి అని వాస్తుశాస్త్రం చెప్పిందండి. దీంతో పాటుగా ప్రతిరోజు వారి యొక్క దుకాణం ఏదైతే ఉందో, షాప్ ఏదైతే ఉందో ఓపెన్ చేసిన తర్వాత శుభ్రం చేస్తుంటారు, దేవుని దగ్గర దీపారాధన చేస్తుంటారు కదా. ఆ తర్వాత కొద్దిగా వారు ఏం చేయాలి అంటే పసుపు నీరు కొద్దిగా తీసుకోవాలి. కాస్త నీరు తీసుకుని అందులో కాస్త పసుపు పొడి కలిపి ఆ నీటిని ఒక పుష్పం తీసుకుని వారి యొక్క వ్యాపార స్థలం అంతా కూడా చిలకరించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఏదైతే ఈ అమ్ముడుపోని వస్తువులు ఉన్నాయో వాటి మీద తప్పకుండా కూడా ఈ పసుపు నీరు చిలకరిస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే ఈ అమ్ముడిపోని వస్తువులు త్వరగా వారికి అమ్ముడవుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక సమస్యలను కూడా అధిగమించడానికి ఈ గంగాజలంలో పసుపు నీరుతోటి ఈ పరిహారం చేస్తే తప్పకుండా కూడా అందరికీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు.